Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్న కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో డిసెంబర్ నుంచి ఏ పథకాలు, ఏ గ్యారంటీలు అమలు చేయలేదు, డిసెంబర్ నుంచి ఆ పథకాలు, ఆ గ్యారంటీలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. తెలంగాణ ఒకటి నుంచి మనకైతే దాదాపు ఐదు పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో ఐదు పథకాలు అయితే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు, కొన్ని పథకాలు అమలు చేశారు, కొన్ని పథకాలు అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, త్వరగా మిగిలిన పథకాలు, గ్యారంటీలు అమలు చేయాల్సి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ ఒకటి నుంచి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను పూర్తిగా చెప్తాను ఎప్పటి నుంచి ఏ పథకం అమలు చేస్తాను దానిపై, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై. కాబట్టి ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతాను. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులో నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అనే హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, కలుగిత కార్మికులకు సంబంధించిన కూడా దరఖాస్తు పూర్తి అయిపోయింది. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి ఈ పింఛైతే పంపించేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఈ సువా అని చెప్పచ్చు. మొత్తం అయితే పదహారు రకాల పింఛైతే పెంచి డిసెంబర్ ఒకటి నుంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మనకైతే ఈ కొత్త పింఛన్ ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ పంపించేస్తారంట.
ఎందుకంటే దీనికి సంబంధించి సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ పంపించేస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. మొత్తం అయితే డిసెంబర్ ఒకటి నుంచి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందలు చొప్పున ఒక భరోసాలాగా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంకి వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. త్వరగా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందలు చొప్పున భరోసాలాగా డబ్బులు అయితే ఇవ్వాలి, బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందలు చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మనకు వచ్చేసి ఇది అయితే డిసెంబర్ మూడు నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు. కొన్ని జిల్లాలో సర్వే పూర్తయిపోయింది, కొన్ని జిల్లాల సర్వే జరుగుతూ ఉంది. కాబట్టి మనకైతే డిసెంబర్ కల్లా ఈ సర్వే పూర్తి చేసి డిసెంబర్ మూడో తేదీ మనకైతే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందలు చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట ఒక భరోసాలాగా. కొంతమంది మహిళలకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట ప్రతి నెల రెండు వేల ఐదు వందలు. కొంతమంది మహిళలకైతే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణాల్లో ఆధార్ కార్డు తీసుకువెళ్తే అక్కడ కూడా ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. మొత్తానికైతే డిసెంబర్ మూడు నుంచి ఈ మహాలక్ష్మి పథకం కూడా అమలు చేసి ఇంకా ప్రతి నెల ఇదే విధంగా రెండు వేల చొప్పున ప్రతి మహిళకైతే డబ్బులు అయితే ఇస్తారంట. కొంతమందికి బ్యాంక్ అకౌంట్ లో, కొంతమందికి మనకైతే చౌక దుకాణాలు, రేషన్ దుకాణంలో ఆధార్ కార్డు తీసుకువెళ్తే ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. ఇది కూడా డిసెంబర్ మూడు నుంచి అమలు చేయబోతున్నారు. అలాగే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి ఓ తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చే వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది రూపాయి నుంచి రెండు లక్షల లోపు, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రైతు మాఫీ కాలేదు, రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే డిసెంబర్ ఆరు నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. రైతులు బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే ఈ సువా అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులకి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు, అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఇంటింటికి ఎవరైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ రైతుకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డిసెంబర్ ఆరు నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. గతంలో మనకైతే ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి పాస్బుక్ లో పేరు తప్పైతే ఉన్నాయనేసి రైతు మాఫీ కాలేదు కాబట్టి వాళ్ళైతే డిసెంబర్ ఆరు నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అలానే మనకైతే రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకునే వాళ్ళకు కూడా రైతు మాఫీ చేస్తామనేసి గతంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి వాళ్ళకు కూడా త్వరలో విధి విధానాలు ఖరారు చేసి రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా రైతు మాఫీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే డిసెంబర్ ఆరు నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేశారు. కొంతమంది రైతులకైతే యాసంగి సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది రైతులకైతే వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు. ఎవరికైతే యాసంగి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించిన కానీ పెట్టుబడి సాయంగా rythu bharosa పథకంలో భాగంగా డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తం అయితే ఈ అని చెప్పచ్చు. ఈ పథకం వచ్చేసి డిసెంబర్ తొమ్మిది నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున rythu bharosa పథకంలో భాగంగా పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. మనకైతే ఈ పథకం వచ్చేసి రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తానికైతే ఈ rythu bharosa పథకంలో భాగంగా డిసెంబర్ తొమ్మిది నుంచి అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు డిసెంబర్ తొమ్మిది నుంచి. మొత్తం అయితే ఈ అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వ్యవసాయ కూలీలు కూడా పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామనేసి వాళ్ళకు ఒక భరోసాలాగా. కాబట్టి మనకైతే ఆ పథకం పేరే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా రైతు కూలీలకైతే అంటే వ్యవసాయ కూలీలకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలో పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు మార్గదర్శకంగా మొత్తం తీసుకొని వ్యవసాయ కూలీలకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డిసెంబర్ పదమూడు నుంచి ఈ వ్యవసాయ కూలీలకు కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే ఈ అని చెప్పొచ్చు. మొత్తానికైతే వ్యవసాయ కూలీలు కూడా డిసెంబర్ పదమూడు నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా ఆరు వేల చొప్పున ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే. మొత్తానికైతే డిసెంబర్ నెలలో ఈ ఐదు పథకాలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే ఆసరా పింఛన వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేల చొప్పున పెంచి అయితే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. అలాగే మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. ఏ రైతులకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకు కూడా రైతు మాఫీ చేయబోతున్నారు. అలాగే మనకైతే rythu bharosa పథకంలో భాగంగా పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు ఆరు వేలు చొప్పున ఎకరానికి. అలాగే మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా వ్యవసాయ కూలీలకు కూడా మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు ఆరు వేల చొప్పున. మొత్తానికి ఈ ఐదు పథకాలు అయితే డిసెంబర్ నుంచి అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో, ప్రజల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. చాలా మంది ప్రజలకి, రైతులకి అయితే ఈ విషయం తెలియదు. డిసెంబర్ నుంచి దాదాపుగా ఐదు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో, ప్రజల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.